సతి అగ్గితప్తమైనది నేను ధ్యానించిన ఐదు వేదమైనది. ఆదిశక్తి ఆకృతి అద్రిజాత పార్వతి ప్రాణమైన ప్రాణదోరి చెంతకు చేరుకున్నది.
Hare Krishna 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 Hare Krishna Hare Krishna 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 Hare Hare Radhe Radhe Radha Govinda Radhe Radhe Radhe. Ayodhyavasi Rama Dasharatha Nandana Rama. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Rama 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 Hare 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 Krishna Hare. జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి. హరే హరే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణం పద్మే స్థితాం పద్మవర్ణానాం తాం యోపహయశ్రీం యా శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తాం బాలార్క. జై.
హరిబాబు గారికి మెమోంటోని కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మనం ఈ యొక్క హిందూ సమ్మేళనం కార్యక్రమాలు చేయాలని.
ఇంకా అయినంపూడి శ్రీదేవి గారు ఉన్నారు. చాలా మంది పేర్లు నాకు తెలియదు, తెలియకపోవడం నా అజ్ఞానం తప్పించి వారికి పోతే పాల్గొనడానికి వచ్చి ఉన్నాం. వచ్చిన ప్రతి ఉన్నటువంటి ఆ హిందూ జ్వాజ్వల్యమాన ప్రకాశానికి నమస్కారం చేసుకుంటూ మనము ఏ స్థితిలో ఉన్నాము, ఏమి చేస్తున్నాము, ఏమి చేయాల్సి ఉన్నాము. వంద సంవత్సరాలుగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘము ఎన్నో రకాల త్యాగాలకు ఓర్చి నిలబెట్టుకున్నటువంటి దశ దిశని దానికి హిందువులే ముందుకు వచ్చి హిందువులే ఆర్ఎస్ఎస్ అనేటటువంటి వేదికగా హిందువులందరినీ కులాలకు అతీత కులాలకు అతీతంగా మనం అంతా బంధువులం అని తెలియజేయడానికి జరుగుతున్నటువంటి ఆ ఆడవాళ్లే దేవతల్లాగా భాసిస్తారు అని. అందుకని భారతీయ మహిళ ఎంతటి శక్తివంతురాలు అంటే ఒక్క భారతీయ మహిళ కుటుంబం మొత్తాన్ని ఏ రకంగా మార్చుకోవాలో, ఏ రకంగా నడిపించుకోవాలో అన్నింటికీ కూడా భారతీయ మహిళ ప్రధాన కేంద్రంగా మొత్తం శాస్త్రాలన్నీ నిర్మాణం అయ్యే అటువంటి భారతీయ మహిళలందరికీ కూడా నా తోడబుట్టిన వారి సమానమైనప్పటికీ కూడా వారిలో ఉన్నటువంటి అమృతత్వానికి నేను నమస్కారం చేస్తున్నాను. భారతీయత ఎంత చక్కగా నిర్వచిస్తోంది, మహిళకి ఎంత ప్రాధాన్యత. చాలా సంతోషం అండి. అందుకే తణుకు పట్టణం అంటే మేము ఎంతగా అభిమానిస్తూ ఉంటాం. శుభం. ఒక నన్ను మన్నించాలి. ఒక చిన్న కథ. తన శిష్య సమేతంగా వెళ్ళారు. చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే మనకి ఇందులో చాలా సూక్ష్మాలు ఉన్నాయి. మళ్ళీ ఇంకోసారి చెప్పండి. ఇది ఒకసారి మనం చెప్పుకోవటానికి పిడికిలి బిగించి చెయ్యి పైకెత్తి భారత్ మాతా కీ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్ జై శ్రీరామ్.
శ్రీరామచంద్రుడి యొక్క శీల సంపదని నా పిల్లవాడికి రావాలని కోరుకుంటామా? పరీక్షలో మా వాడికి తెలిసిన ప్రశ్నలు రావాలని కోరుకుంటామా? సమాజం కోసం వాడు పడ్డటువంటి శ్రమ ఏదైతే ఉన్నదో, దేని మూలంగా మనము వాళ్ళని దైవతాలుగా భావిస్తున్నాము, అవతార పురుషులుగా సంభావించాము, ఆ లక్షణాన్ని మన పిల్లలకి చెప్పడానికి మనం ప్రయత్నం చేస్తేనే.
దానికి అధ్యక్షత వహిస్తూ సమాజంలో సామాజిక కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. మనం అందరం కూడా అలాగా పిల్లల్ని కంటూ సంఘ మన హిందూ హిందూ సమాజాన్ని పెంచుకోవాల్సిన అవసరం అవసరం ఉంది. శాంతారావు గారు అన్నదానం చేస్తున్నారు. ఇద్దరు చిన్న చిన్నారులకు హార్ట్ ఆపరేషన్.
నేను చెప్తాను, మీరు కూడా చెప్పండి. హిందూర్పతితో భవేత్ మమ దీక్షానతః. హిందువులందరూ సమానులు, ఏ హిందువు పతితులు కారు. రక్షించటము మా రక్ష మా మంత్రము.